Hello friends, Bigg Boss reunion party అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో అయితే నేను లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే bigboss contestants గురించి కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే లేటెస్ట్గా బీబీ రియూనియన్వి మరికొన్ని అప్డేట్స్ అయితే వచ్చేసాయి. అవేంటంటే మణికంఠ ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక రీల్ని అయితే షేర్ చేశాడు, అందరికీ హాయ్ చెప్పుకుంటూ. అందరూ ప్రతి ఒక్కరు అయితే రెస్పాండ్ అయ్యి హాయ్ అయితే చెప్పేశారు. అయితే నిఖిల్ అయితే అందులో కనిపించలేదు. ఇందులోనూ ఒక సీక్రెట్ అయితే ఉంది. అదేంటంటే ప్రతి సీజన్లో అయితే విన్నర్కి సపరేట్గా అయితే welcome చెప్పడం మన అందరికీ తెలిసిందే. అయితే నిఖిల్ని ఈసారి అయితే గ్రాండ్గా welcome చేస్తున్నారు. అందుకే ఈ రీల్లో అయితే ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే విన్నర్స్ అనే వాళ్ళు లాస్ట్కి వస్తారు. అలాగే నిఖిల్ గురించి అని పెద్ద సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేసిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. ఆ సర్ప్రైజ్ గురించి అయితే నిఖిల్ ఫ్యాన్స్ అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. అలాగే ఇంకొక అప్డేట్ కూడా నెట్టింట్లో అయితే వైరల్ అవుతుంది. అదేంటంటే విన్నర్కి రన్నర్కి అయితే ఒక గేమ్ పెట్టడం అయితే జరిగిందంట. మధ్యలో యష్మిని కూడా ఆ గేమ్లోకి అయితే ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అయితే శ్రీముఖినే కావాలని యష్మిని అయితే ఆ గేమ్లోకి పిలవడం జరిగిందంటూ యష్మి ఫ్యాన్స్ అయితే శ్రీముఖి మీద మండిపడుతున్నారు. యష్మి నిఖిల్ ఫ్రెండ్స్ అని వాళ్ళిద్దరూ చెప్పుకున్నారు, కానీ మీరు మాత్రం వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉన్నట్టు ఊకే వాళ్ళిద్దరిని కలపడానికి చూస్తున్నారు అంటూ నెటిజన్లు అయితే మండిపడుతున్నారనే చెప్పవచ్చు. అలాగే మెహబూబ్ రీసెంట్గా శ్రీసత్యతో చేసిన నువ్వే కావాలి సాంగ్ అయితే పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. అలాగే మణికంఠ ఇంకా కిరాక్ సీత కలిసి కూడా ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారంట. ఎప్పుడు డల్గా ఉండే నిఖిల్ అయితే మన అందరి గురించి నవ్వాడు ఫ్రెండ్స్ అంటూ నైనిక అయితే నిఖిల్తో దిగిన ఫోటో అయితే ఇన్స్టాలో పెట్టడం జరిగింది. అలాగే ఫిట్టింగ్ల రాణి శ్రీముఖి అయితే విష్ణుప్రియ మరియు పృథ్వీలకి కూడా ఒక గేమ్ పెట్టడం అయితే జరిగిందంట. మన ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్.